నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసెఫ్. ఏ పార్టీకైనా కొన్ని సిద్ధాంతాలు, నియమాలు, నిబంధనలు ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే పార్టీ నియమించినటువంటి ఆ నియమాలు, నిబంధనలు వాటికి లోబడి ఉన్నంతకాలం ఎవరికి ఎలాంటి సమస్య ఉండదు. ఒకవేళ మీకేమన్నా వ్యక్తిగతంగా ఉంటే పార్టీ పెద్దలతో మాట్లాడండి తప్ప మీడియా ముందు నోరు జారద్దు అని పదే పదే హెచ్చరించినప్పటికీ మీడియా ముందుకొచ్చి ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని చెప్పి రకరకాలుగా మాట్లాడితే అనేక ఇబ్బందులు పడాల్సి వస్తుంది అనేది స్పష్టంగా అర్థమైంది. ఇంతకీ ఇంత డిస్కషన్ ఎవరి గురించి మాట్లాడుతున్నారు అనే డౌట్ మీకు వచ్చుండొచ్చు. దాంతోపాటు ఆన్సర్ కూడా మీకు దొరుకుండాలి. మీరు కనుక నేను ఊహించినట్టుగా కరెక్ట్గా గెస్ చేస్తుంటే నేను మాట్లాడింది కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. గత కొద్ది రోజులుగా ఈయన వ్యవహార శైలి పార్టీ అధిష్టానానికి తలనొప్పిగానే మారింది. అనేక మార్లు పార్టీ పెద్దలు హెచ్చరించారు, తీరు మార్చుకోవాలి, పార్టీ వ్యతిరేకంగా పబ్లిక్లో మాట్లాడొద్దు, మీడియా ముందు నోరు జారద్దు, ఏది మాట్లాడినా ఆలోచించి మాట్లాడండి అని చాలాసార్లు తీన్మార్ మల్లన్నకు హెచ్చరించినట్లు కూడా ఒక సమాచారం. అయితే వేచి చూశారు, ఎదురు చూశారు, తీరు మారుతుందనుకున్నారు. కానీ ఎక్కడో కూడా తీరు మారలేదు. బిగినింగ్ నుంచి ఏదైతే పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతూ వస్తున్నారో ఆ ఒరవడిని అలా కంటిన్యూ చేస్తూ వచ్చారన్నమాట. అయితే బీసీ కులగణనకు సంబంధించి ఆ పత్రాలు కూడా చించివేయడంతో పెద్ద దుమారమే రేగింది కాంగ్రెస్ పార్టీలో. ఇన్ని రోజులు ఓపికగా ఉన్నటువంటి అధిష్టానం ఇక లాభం లేదు అనుకుంది. పార్టీ నుంచి తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసింది. ఇది ఓవరాల్గా కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి, అంటే ఓవరాల్గా కొద్ది రోజులుగా తీన్మార్ మల్లన్న మాట్లాడుతున్న మాటలకు పార్టీ అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. దీనిపై స్పందించిన టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఘాటుగానే స్పందించారు. తాము తీసుకున్న చర్యను ఆయన కూడా సమర్థించుకున్నారు. ఎందుకంటే పార్టీ వ్యతిరేకంగా ఎక్కడా మాట్లాడదని ఆయనకు మేము అనేక సార్లు హెచ్చరించాము, తీరు మారుతుందని ఎదురు చూసాము, కానీ తీరు మారలేదు, వేటు తప్పలేదు అనేది మహేష్ కుమార్ గౌడ్ యొక్క వివరణ. సో మొత్తానికి పార్టీ నిబంధనలకు కట్టుబడకుండా ఏదైతే పార్టీ చేస్తున్నటువంటి పనులన్నీ వ్యతిరేకిస్తూ, పోనీ ఏదైనా సమస్య ఉంటే పార్టీ అధిష్టానానికి చెప్పాలి, అధిష్టానానికి చెప్పకుండా పబ్లిక్లో ప్రెస్తో మాట్లాడుతూ ఇలా తనకంటూ హైప్ క్రియేట్ కావాలనుకున్నాడో లేకపోతే ఇంకేదన్నా పార్టీలో ఉంటేనే ఉంటూ ఏదన్నా చేయాలనుకున్నాడో తెలియదు, కానీ తీన్మార్ మల్లన్న నోటి దూలే ఈరోజు ఆయన పార్టీ నుంచి దూరం చేసింది అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. సో దీన్ని బట్టి ఏదైనా సమస్య ఉంటే మన ఇంట్లో కూడా సమస్యలు ఉంటాయి, అలాగని మనం రచ్చకెక్కం, ఇంట్లో అందరం కూర్చొని డిస్కస్ చేసుకొని ఒక డిసిషన్ తీసుకుంటాం. సో అలా చేస్తే బాగుంటుంది అనేది మరి కొంతమంది వాదన. సో ఏది ఏమైనప్పటికీ పార్టీ లైన్ దాటినందుకు తీన్మార్ మల్లన్న మీద అధిష్టానం వేటు వేసింది, పార్టీ నుంచి సస్పెండ్ చేసేసింది. ఇది ఓవరాల్గా తీన్మార్ మల్లన్న గురించి అప్డేట్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.